కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని కొంపల్లి మున్సిపాలిటీలో అక్రమ షెడ్ నిర్మాణదారులు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. అనుమతులు లేకుండా మున్సిపల్ పనులకు ఎగనామం పెడుతూ దర్జాగా అక్రమ మార్గంలో భారీ షెడ్లు నిర్మిస్తున్నారు. కానీ మున్సిపల్ అధికారులు మాత్రం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రజలు ఫిర్యాదు చేసిన అధికారులతో చలనం లేదని, ఇప్పటివరకు అక్రమ నిర్మాణాలను పట్టించుకోవడం లేదని, ఏ స్థాయిలో ముడుపులు అందుతున్నాయో అర్థం చేసుకోవచ్చని స్థానికులు అంటున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.